కిచెన్లోకి ఈ సైజు గిన్నెలు లేవని చెప్పేసి ఈ క్వాలిటీలో అయితే తీసుకున్నానండి. ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి చిన్న సైజు గిన్నె, అంటే పాలు కాసుకోవడానికి లేదంటే బేకింగ్ ఐటమ్స్ చేసుకోవడానికి తీసుకున్నా. మేజర్గా నేనైతే బేకింగ్ చేసుకోవడానికి ఇలాంటి చిన్న గిన్నెలు అయితే బాగుంటాయని తీసుకున్నాను, స్మాల్ సైజులో. దీనిపైన మూత ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఈ డిజైన్లో తీసుకున్నాను. డిజైన్ నాకు ఎందుకో చాలా నచ్చింది, సో ఈ డిజైన్లో తీసుకున్నానండి. అల్యూమినియం అనమాట, ఇవన్నీ కూడా అల్యూమినియం పాత్రలు. దీనిపైన మూత వచ్చేసి ఇలా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇందాక చూసాం కదా, దాంట్లోనే కొంచెం పెద్ద డిజైన్ తీసుకున్నాను. ఇందులో రైస్ వండుకున్నా ఇందులో అయితే కర్రీ వండేసుకోవచ్చు. లేదు తక్కువ రైస్ వండుకోవాలి ఎక్కువ కర్రీ వండుకోవాలంటే ఇందులో రైస్ వండుకొని ఇందులో కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అల్యూమినియం గిన్నెలు అయితే మనకి అడుగు మాడకుండా ఉంటాయి. మూత ఇది, దీని మూత అనుకుంటా, దీని మూత ఇది, దీని మూత ఇది సేమ్ ఒకటే అనుకుంటా, రెండు మూతలు కూడా ఇవన్నమాట. మొత్తం మూడు తీసుకున్నాను. ఈ మూడింటికి కలిపి నాకు 550 అయిందండి. 550 అంటే ఎక్కువ తక్కువ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇది చూసారా, దీనిలో నా ఫేస్ కూడా కనబడుతుంది, మిర్రర్లో కూడా వాడేసుకోవచ్చు అనమాట, అలా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే kitchen కోసం ఇవి తీసుకున్నాను. యాక్చువల్గా అయితే నాన్ స్టిక్ ఐటెం తీసుకోవాలని ఉంది, ఇంకొన్ని రోజుల తర్వాత నాన్ స్టిక్ ఐటెం కూడా తీసుకుంటాను. యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వస్తే నాన్ స్టిక్ ఐటెంలో కిచెన్కి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ పేమెంట్ అయితే రాలేదు, వెయిట్ చేయాలి మరి ఎప్పుడు వస్తుందో ఏంటో, వెయిటింగ్లో ఉన్నాను. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటానండి.
సింగిల్ రూమ్ అండి. సింగిల్ రూమ్లో కిచెన్ అయితే లేదు. Kitchen, హాలు, బెడ్రూమ్ అయితే సెట్ చేసేసుకున్నాం. ఎలా సెట్ చేసుకున్నాం అనేది నేను హోమ్ టూర్ vlog అయితే చేస్తాను, అందులో చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మేము kitchen కోసం తీసుకున్న టేబుల్ని చూపిస్తాను చూడండి. ఇలా డిజైన్ చేయించుకున్నాము. ఇక్కడైతే స్టవ్ పెట్టేసుకోవచ్చు. స్టవ్ పెట్టుకోగా ఇంకా మిగులుతుంది కదా ప్లేసు. ఇంకా వీడియోస్ చేసుకోవడానికి కూడా స్టాండ్ కూడా పట్టేలాగా కొంచెం వెడల్పుగా అయితే చేయించుకున్నానండి బల్ల అయితే. చూసారు కదా, ఈ లెంత్ వస్తుంది. ఇంకా kitchen లేదని చెప్పాను కదా, సెల్ఫ్లు అవేమి లేవు. సో ఈ టేబుల్కే సెల్ఫ్స్ ఈ విధంగా పెట్టించాం అనమాట. 2 సెల్ఫ్స్ పెట్టించాము, 2 అరలు పెట్టించాము. చెక్కలతో చేయించేసుకున్నామండి. ఇక్కడ ఏమైనా ఉంటే మనము కూరగాయలు కానీ ఇంకా kitchen ఐటమ్ ఉప్పులు పప్పులు అవి ఏవైనా కూడా ఇక్కడ అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కింద ప్లేస్ని చూసారు కదా, ఇక్కడ గిన్నెలు, కిచెన్కి సంబంధించిన వంట సామాన్ అంతా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ 2 అరల్లో పెట్టేసుకోవచ్చు. చూడండి ఇలా వచ్చింది టేబుల్ అయితే. దీనికి 800 అయిందండి ఈ టేబుల్ చేయించడానికి, మాకు 800 అయింది. ఇంకా ఓన్లీ గ్యాస్ పెట్టుకోవడానికి ప్లెయిన్గా ఉంటే టేబుల్కి అంత లుక్ ఉండదు కదా. సో స్టవ్ పెట్టినా కూడా కొంచెం అందంగా ఉండాలి. అలానే గబుక్కున స్టవ్ కూడా అటు ఇటు అయి కింద పడిపోకుండా ఉండడం కోసం ఇలా బార్డర్ అయితే. ఇప్పుడు నేను ఇక్కడ టేబుల్లో చేయించాను కాబట్టి ఎలాగో మనది kitchen ఛానల్ కూడా ఉంది కదా, సో kitchen ఛానల్లోకి ఫేస్ కనిపిస్తూ వీడియోస్ కూడా చేయొచ్చు అనమాట. కుకింగ్ చేసేటప్పుడు నేను అటు సైడ్ నించొని, గోడ వైపు నించొని ఇక్కడ స్టవ్ అది పెట్టేసుకొని ఐటమ్స్ అన్నీ సెట్ చేసుకొని వీడియోస్ కూడా చేయొచ్చు అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నామండి. ఈ టేబుల్ కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రస్తుతానికి ఇలా గిన్నెలు పెట్టాను చూసారా, ఎంత లుక్ బాగుందో కదా. ఇప్పుడు కింద అరలో కూడా ఇవి పెట్టి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. వావ్, వంట సామాన్ పెట్టగానే లుక్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్గా సర్దినాక నేను ఇంకొక వీడియో చేసి పెడతానండి. ఇప్పుడు దీంట్లో అయితే మరీ లెంత్ అవుతుంది కాబట్టి ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఎవరైనా సింగిల్ రూమ్లో కిచెన్ లేక ఇబ్బంది పడుతుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు చెక్క టేబుల్స్తో. ఒకసారి ట్రై చేయండి. Thank you so much for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి.